ఒక ఊళ్ళో హాసిని, వెన్నెల అనే ఇద్దరక్క చెల్లెళ్ళుండేవాళ్లు. హాసినికి పెళ్లి వయసు రావడంతో వాళ్ళమ్మ శ్యామల సంబంధాలు చూద్దామనుకుంది. తన చెల్లి వెన్నెల హాసిని కంటే 10 ఏళ్లు చిన్నది. అటు హాసినికి సంబంధాలు చూస్తూ ఉంటారు. అలా ఓ రోజు పక్కింటి సుందరమ్మ శ్యామలతో మాట్లాడుతూ ఉంది. శ్యామల, కొద్ది రోజుల నుండి ఏంటి అలా దిగులుగా కనిపిస్తున్నావు? ఏం చెప్పమంటావు వదినా, హాసినికి 25 ఏళ్లు పూర్తయ్యాయి. ఇంట్లో సంబంధాలు చూస్తున్నాం. మంచిదేగా, సంతోషించాల్సిన విషయమే. కాని ఒక్కటి కూడా కుదరటం లేదు. అందరూ ఆమె జాతకం గురించి ఏదో ఒకటి చెప్పి వెనక్కి తగ్గుతున్నారు. అయ్యో అవునా? అవునొదినా, నష్టజాతకురాలని అంటున్నారు. నా మనసు ఎంతో బాధపడుతుంది. శ్యామల, నువ్వెందుకు అంతగా ఆలోచిస్తావు? జాతకాలనేవి కేవలం నమ్మకాలు. నిజమే, కాని అవతలి వాళ్లకి పట్టింపులుంటున్నాయి. మనమేం చేద్దాం? హాసిని అందమైన చదువుకున్న అమ్మాయి. ఆమెకు మంచి సంబంధం తప్పక కుదురుతుంది. నువ్వు ఓపిక పట్టు అని మాట్లాడుకుంటూ ఉండగా హాసిని లోపల నుండి అదంతా విని అక్కడికొస్తుంది. అమ్మా, ఆంటీ, నా గురించి ఆలోచించి బాధపడకండి. జాతకం నా చేతుల్లో లేదు. ఆ, నేను కూడా అదే చెప్తున్నానమ్మా. సంబంధం కుదిరితే బావుంటుంది. కానీ అది లేకపోతే నేను బ్రతకలేనని కాదు. నాకు నువ్వు వెన్నెలా ఉన్నారు, అది చాలమ్మా. చూడు అమ్మాయి ఎంత ధైర్యంగా ఉందో. నువ్వు కూడా ఓపిక పట్టు శ్యామల. హాసిని, నీ సుఖం కోసం నేనేం చెయ్యను? నీ చెల్లి వెన్నెలా చదువుకుంటుంది. నువ్వు సుఖంగా స్థిరపడితే నాకు కొంచెం ఊరట కలుగుతుంది. అవునమ్మా, నిజమే. కాని కాస్త ఓపిక పట్టు, అవ్వాల్సిన టైంకి అదే అవుతుంది. ఏమో తల్లి, నువ్వంత ధైర్యంగా మాట్లాడినా నా మనసు ఒప్పుకోవట్లేదు. అబ్బా, ఏం లేదులే అమ్మా, నువ్వెక్కువగా ఆలోచించకు అని సముదాయిస్తుంది హాసిని. రోజులు గడుస్తున్నాయి. హాసినికి మెల్లగా సంబంధాలు రావడం కూడా తగ్గిపోతుంది. ఓ రోజు సుందరమ్మ శ్యామల దగ్గరికొస్తుంది. శ్యామల, నాకు తెలిసిన సంబంధం ఒకటుంది, చెప్పమంటావా? ఆ, చెప్పొదినా, ఎవరబ్బాయి? అతని పేరు రామయ్య. బాగా ఆస్తిపరుడు. వయసు కొంచెం ఎక్కువే, కాని మంచి మనసున్న వ్యక్తి. ఆయన జాతకాలను పెద్దగా పట్టించుకోడు. ఓసారి సంబంధం గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది? నిజమా వదినా? ఆయన గురించి కొంచెం చెప్పు. హాసిని సుఖంగా ఉంటే నాకదే చాలు. రామయ్య గారు ఊళ్ళో పెద్ద వ్యాపారి. ఆస్తి సమృద్ధిగా ఉంది. కట్నం అడగడు. మంచి జీవిత భాగస్వామి కోసం చూస్తున్నారు. ఓసారి ఆయనతో మాట్లాడితే ఈ సంబంధం కుదిరే అవకాశం ఉంది. మీకు పర్వాలేదా? మరి వయసెక్కువంటున్నారు?
అమ్మా, నువ్వు సరే అంటే నాకు ఇష్టమే. కాని ముందాయనతో మాట్లాడి ఆయన స్వభావం తెలుసుకోవాలి. అలాగే హాసిని. వదిన, నువ్వు రామయ్య గారితో మాట్లాడి ఒకసారి ఇంటికి రమ్మను, మాట్లాడి చూద్దాం అని చెప్పడంతో సుందరమ్మ రామయ్యను ఇంటికి రమ్మని పిలుస్తుంది. రామయ్య ఇంటికొస్తాడు.
శ్యామల గారు, సుందరమ్మ గారు, నమస్తే.
రండి రండి, నేను హాసిని తల్లిని.
అదే సుందరమ్మ గారు మీ అమ్మాయి గురించి చెప్పారు. నాకు ఆమె సాధు స్వభావం, చదువు, అందం నచ్చాయి. జాతకాలు నేను పెద్దగా పట్టించుకోను.
రామయ్య గారు, మీ మాటలు విని నాకు ధైర్యం వచ్చింది. అందరూ హాసిని జాతకం గురించి ఏదో ఒకటి చెప్పి వెనక్కి తగ్గుతున్నారు. మీరిలా ముందుకు రావటం నిజంగా ఆనందంగా ఉంది.
శ్యామల గారు, నాకు ఆస్తి సమృద్ధిగా ఉంది. కట్నం నాకు అవసరం లేదు. నాకు కావలసింది మంచి జీవిత భాగస్వామి. హాసిని అది నెరవేరుస్తుందని నమ్ముతున్నాను.
చాలా సంతోషమండి. హాసిని, నువ్వేమైనా మాట్లాడతావా? రామయ్య గారు, మీ మాటలు నాకు నచ్చాయి. కాని మనం కొన్ని రోజులు మాట్లాడుకుని ఒకరినొకరు అర్థం చేసుకుంటే బావుంటుంది.
అలాగే హాసిని, నువ్వు చెప్పిందే సరైనది. మనం కొంచెం సమయం తీసుకొని ఒకరి గురించి ఒకరం తెలుసుకుందాం. నాకెలాంటి అభ్యంతరమూ లేదు.
ఇదిగో, ఇప్పుడు మాటలు బాగా సాగుతున్నాయి. శ్యామల, నువ్వింక బాధపడకు. ఈ సంబంధం కుదురుతుందని నాకు నమ్మకముంది.
సరేనండి, ఇంక నేను బయలుదేరుతాను
అని వెళ్ళిపోతాడు రామయ్య. అలా కొద్ది రోజులకు వాళ్ళిద్దరికీ పెళ్ళైపోతుంది. రోజులు గడుస్తాయి. ఓ రోజు హాసిని, రామయ్య గారు, కొద్ది రోజులుగా మీరు చాలా ఆలోచనలో ఉంటున్నారు. ఏమైంది? ఏదైనా సమస్య?
హాసిని, నా వ్యాపారంలో బాగా నష్టమొచ్చింది. ఆస్తంతా దాదాపు పోయింది.
అయ్యో, ఉన్నట్టుండి ఎందుకలా?
ఊహించలేదు, నాకు అర్థం కావట్లేదు.
ఏంటి ఇంత పెద్ద నష్టమా? ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? మీరింత బాధపడుతుంటే నాకు కూడా భయంగా ఉంది.
నేనొక జ్యోతిష్కుడిని సంప్రదించాను. అతను నీ జాతకం వల్లే ఈ నష్టం వచ్చిందని చెప్పాడు. అది పరిష్కరించాలంటే.
ఏం చెప్పాడు? దయచేసి స్పష్టంగా చెప్పండి. నేను దానికోసం ఏదైనా చేస్తాను.
అతను చెప్పిన పరిష్కారం నీ చెల్లి వెన్నెలను నేను పెళ్లి చేసుకోవాలంట. అప్పుడు ఈ నష్టం తీరుతుందని చెప్పాడు.
ఏంటి, వెన్నెలకి 15 ఏళ్లే? ఇలాంటి పిచ్చి మాటలు నమ్ముతారా మీరు? నా చెల్లి జీవితంతో ఆడుకోవడానికి నేను ఒప్పుకోను. ఇదేంటి రామయ్య గారు, మీరిలాంటి ఆలోచనలు ఎలా చేస్తున్నారు?
హాసిని, నేను కూడా గందరగోళంలోనే ఉన్నాను. జ్యోతిష్కుడు చెప్పిన మాటలు నన్ను కలవరపెడుతున్నాయి. నా ఆస్తంతా పోయింది. ఇప్పుడేం చెయ్యాలో అర్థం కావట్లేదు.
ఈ విషయం నేను అమ్మకు చెప్తాను. వెన్నెల ఇంకా చిన్నపిల్ల. ఆమె జీవితం మన చేతుల్లో ఉంది. మీరిలాంటి ఆలోచన వదిలేయండి అని అతన్ని హెచ్చరిస్తుంది. కాని ఇంట్లో బాధపడతారేమోనని శ్యామలకు విషయం చెప్పదు. కొద్ది రోజుల తరువాత వెన్నెల హాసినిని చూడ్డానికి ఇంటికొస్తుంది. అక్కా, నిన్ను చూసి చాలా రోజులైంది. నువ్వెలా ఉన్నావు? రామయ్య గారు బాగా చూసుకుంటున్నారా?
వెన్నెలా, నువ్వు బావున్నావా? చదువెలా సాగుతుంది? నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది.
చదువు బావుందక్కా. ఈసారి పరీక్షల్లో మంచి మార్కులొచ్చాయి. నువ్విక్కడ సుఖంగా ఉన్నావా? రామయ్య గారు నీతో బావుంటున్నారా?
అంతా బాగానే ఉంది వెన్నెలా. కానీ నువ్విక్కడున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకో. రామయ్య గారు కొంచెం గందరగోళంలో ఉన్నారు. నువ్వెవ్వరితోనూ ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు.
అలాగా? ఏమైందక్కా? ఏదైనా సమస్య ఉందా?
ఇప్పటికి నేనేం చెప్పలేను వెన్నెలా. కానీ నువ్వు నాతోనే ఉండు. నేను అమ్మతో మాట్లాడి ఈ విషయం సరిచేస్తాను. ఇంతలో రామయ్య కన్ను వెన్నెల మీద పడింది. ఓ 2 రోజుల తరువాత హాసిని ఇంట్లో లేని సమయంలో,
వెన్నెల, ఈరోజు సాయంత్రం గుడికి వెళ్దామా? అక్కడొక ప్రత్యేక పూజ ఉంది. నువ్వు కూడా రావాలి అనుకుంటున్నాను నేను.
గుడికా? అక్కకు చెప్పారా? ఆమె ఇంట్లో లేదు కదా.
అది సర్ప్రైజ్ వెన్నెల, హాసినికి తర్వాత చెప్దాం. నువ్వు రెడీ అవ్వు, తొందరగా వెళ్దాం.
కానీ అది అక్క కూడా వస్తుందిగా, ముగ్గురం కలిసి వెళ్దాం.
లేదు వెన్నెల, మీ అక్క నేరుగా అక్కడికే వస్తుంది. నువ్వు వెళ్ళి రెడీ అవు.
లేదు రామయ్య గారు, అక్క ఎందుకో మీతో జాగ్రత్తగా ఉండమని చెప్పింది. నాకేదో భయంగా ఉంది.
అయ్యయ్యో, నా దగ్గర నీకు భయమేంటి? నువ్వు ముందు పద, మనం వెళ్దాం.
లేదు లేదు, నేను అక్క లేకుండా ఎక్కడికి రాను. మీరు ముందిక్కడి నుండి వెళ్ళిపోండి.
ఏ వెన్నెల, ఆగు, మనం గుడికి వెళ్దామని చెప్పానా? ఏంటి ఎక్కువ చేస్తున్నావు
అని మాట్లాడుతూ ఉండగా హాసిని అక్కడికొచ్చింది. రామయ్య గారు, ఏంటిది? వెన్నెలని గుడికి తీసుకెళ్తానని చెప్పారా? ఇది పూజ కాదని నాకు తెలుసు. మీరామెను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నారు కదా?
హాసిని, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను కేవలం పూజ కోసం.
మీ మాటలు నేను నమ్మను. వెన్నెల, నువ్విక్కడే ఉండు. నేనిప్పుడే పోలీసులకు ఫిర్యాదు చేస్తాను.
లేదు హాసిని, నిజం. నేను ఊరికి అలా గుడికి తీసుకెళ్దామనుకున్నాను.
లేదక్కా, ఆయన నన్ను బలవంతం చేశారు గుడికి రమ్మని. నీ గురించి అడిగితే ఏదేదో చెప్పారు.
అదేం లేదు హాసిని, నా మాట విను.
లేదు, నేను వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తాను అని పోలీసులకి ఫోన్ చేసింది హాసిని. సార్, నా చెల్లి వెన్నెలకు 15 ఏళ్లు మాత్రమే. నా భర్త రామయ్య ఆమెను గుడికి తీసుకెళ్లి పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు. దయచేసి వెంటనే చర్యలు తీసుకోండి.
హాసిని గారు, ఇది చాలా తీవ్రమైన విషయం. మీ చెల్లి సురక్షితంగా ఉందా? మేము వెంటనే రామయ్యని అరెస్ట్ చేస్తాం.
ధన్యవాదాలు సార్. వెన్నెల ఇంట్లో నాతో పాటే ఉంది. దయచేసి ఈ విషయంలో తొందరగా చర్య తీసుకోండి అని చెప్పగానే పోలీసులు ఇంటికొచ్చి రామయ్యను అరెస్ట్ చేస్తారు. ఈ విషయం శ్యామల సుందరమ్మలకు తెలుస్తుంది. హాసిని, నువ్వు వెన్నెలను కాపాడావు. నీ ధైర్యం చూసి నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు లేకపోతే ఏమైపోయేదో.
అక్క, నువ్వు నా జీవితాన్ని రక్షించావు. నీకెంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. నువ్వు లేకపోతే నేనేమైపోయేదాన్నో.
హాసిని, నువ్వు నిజంగా గొప్ప పని చేశావు. రామయ్య గారు ఇలాంటి చర్యకు పాల్పడతారని నేను ఊహించలేదు. నువ్వు సకాలంలో చర్య తీసుకున్నావు. అమ్మా, వెన్నెల, ఆంటీ, మనం కలిసి ఉంటే ఎవ్వరూ మనల్ని ఏం చెయ్యలేరు. జాతకాల కంటే మన ఐకమత్యం, ధైర్యం ముఖ్యం. ఇకపై మనం జాగ్రత్తగా ఉందాం. వెన్నెల, నువ్వు చదువుకో. నువ్వు గొప్పగా ఎదగాలని నా కోరిక.
నువ్వు చెప్పింది నిజం హాసిని. మనం ఒకరికొకరం అండగా ఉంటాం. ఇకపై ఎలాంటి జాతకాలు నమ్మం. మన బలమే మన ఐకమత్యం.
ఆ తర్వాత నుండి హాసిని, వెన్నెల, శ్యామల, సుందరమ్మ కలిసి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఒకరికొకరు అండగా నిలుస్తారు.